మున్సిపాలిటీలలో contract, outsourcing, N M R, fix pay, daily wage తదితర పద్ధతుల్లో పనిచేస్తున్న కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రమాదాల్లో మరణిస్తున్న కార్మికులకు ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. బుధవారం Telangana municipal workers and employees union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి అదనపు కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వీరారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మున్సిపాలిటీలలో సుమారు అరవై ఐదు వేల మంది sanitation, water supply, tractor driver, electricity, dumping yards, పార్కుల నిర్వహణ తదితర విభాగాలలో పనిచేస్తున్నారని తెలిపారు. వారికి పర్మనెంట్, కనీస వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లాంటి ప్రభుత్వ సంక్షేమాలు, కార్మికులకు రక్షణ సదుపాయాలు కల్పించడం లేదని అన్నారు. అనేక మంది కార్మికులు పనిచేస్తున్న సమయాల్లో ప్రమాదాలు జరిగి మరణిస్తున్నారని, రాత్రిపూట పనిచేసే సమయాల్లో అతివేగంగా వచ్చే వాహనాల కింద పడి ప్రమాదాల్లో మరణిస్తున్నారని, అటువంటి వారికి ఎలాంటి నష్టపరిహారం చెల్లించడం లేదని అన్నారు. ప్రమాదాల్లో మరణిస్తున్న కార్మికులకు ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేలోపు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, అన్ని మున్సిపాలిటీలలో ఎనిమిది గంటల పని విధానం, వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వారి చదువు మరియు వృత్తి నైపుణ్యతను గుర్తించి జవాన్లుగా, డ్రైవర్లుగా, శానిటరీ ఇన్స్పెక్టర్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. రాత్రివేళ డ్యూటీ చేసే కార్మికులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించాలని, రక్షణ చర్యలు చేపట్టాలని కోరారు. ప్రతి మున్సిపల్ కేంద్రంలో ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని, మున్సిపల్ కార్మికుల వేతనాల నుండి కటింగ్ చేసిన పీఎఫ్, ఈఎస్ఐ డబ్బులు వారి వ్యక్తిగత ఖాతాల్లో జమ చేయాలని, మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆదివారాలు, జాతీయ సెలవులు, రాష్ట్ర పండుగల సందర్భంగా వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులందరికీ మొదటి ప్రాధాన్యతనిచ్చి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అన్ని మున్సిపాలిటీల ముందు ధర్నా చేసి కమిషనర్లకు వినతి పత్రాలు ఇవ్వాలని, అక్టోబర్ ఎనిమిదిన హైదరాబాద్ సీడీఎంఏ కార్యాలయం ముందు జరిగే ధర్నాకు వేలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అవట సైదులు, జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు జిట్ట నగేష్, నల్గొండ, హాలియా, చండూర్, మిర్యాలగూడ, చిట్యాల మున్సిపల్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు, మున్సిపల్ కార్మికులు కృష్ణ, పేర్ల సంజీవ, కత్తుల సైదులు, నల్లగంటి లింగస్వామి, సయ్యద్ హుసేన్, వెంకటయ్య, జానీబాబా, మాచర్ల సైదులు, చిక్కుళ్ల రాములు, రజిత, బాకీ అండాలు, కత్తుల కృష్ణవేణి, దాసరి లక్ష్మమ్మ, మేడి శోభ, నరేష్, కిషన్, లింగయ్య, నరసింహ, నాగరాజు, ఎల్లమ్మ, శ్రీనివాస్, రమేష్, సుగుణమ్మ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
పండగ సెలవులు ఉండవు, వీక్లీ ఆపులు ఉండవు. పండగ సెలవులు ఉండవు, వీక్లీ ఆపులు ఉండవు. ఊరికి పోవాల సారు సెలవు ఇమ్మని అడగబోతే, ఊరికి పోవాల సారు సెలవు ఇమ్మని అడగబోతే, ఉంటే ఉండు లేకపోతే ఊడ వీకుతంటాడు. ఎట్ల బతుకుడండి మున్సిపాలిటీ బతుకులండి, మేమెట్ల బతకమండి మున్సిపాలిటీ బతుకులండి, ఏమి చేతుమండి మేమెట్ల బతకమండి.
సుమారు పదిహేను నెలలు పదహారు నెలలు అవుతున్న పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు వీళ్లకు జమ అకౌంట్లో జమ కావట్లేదు. ఈరోజు నష్టపోతూ ఉన్నారు. అనారోగ్యానికి గురవుతే హాస్పిటల్కి పోతే ఈఎస్ఐ వర్తించడం లేదు. చాలామంది ప్రమాదాలకు ఈరోజు ఈ కాలంలో చనిపోయే పరిస్థితి వచ్చింది. చనిపోయినటువంటి వాళ్ళకు కూడా పిఎఫ్ ఈఎస్ఐ వర్తించినప్పుడు ఈ డ్యూటీలు చేయడం ఎందుకు, ఈరోజు ప్రభుత్వం ఎందుకు ఆదుకోవట్లేదు అని చెప్పేసి డిమాండ్ పెట్టినాం. బడ్జెట్లు కొన్ని సాకులు చెప్తున్నారు, లేవని చెప్పి చెప్తున్నారు. లేనటువంటి కాడ మున్సిపల్ పరిధిలో ఈరోజు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టే ప్రయారిటీ ప్రకారంగా వర్క్ ముందు వర్కర్స్ ఇచ్చి డబ్బులు ఇచ్చి కార్మిక వర్గాన్ని నిలబెడితేనే పట్టణాలు శుభ్రంగా ఉంటాయి. ఈరోజు ప్రజల ఆరోగ్యాలు కాపాడాలంటే కార్ మున్సిపల్ కార్మికుల చేతుల్లో ఉంది. అందుకని వీళ్ళన్నిటికీ పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా చెల్లించాలి. వీటితో పాటు అరవై సంవత్సరాలు పైబడినటువంటి చనిపోయిన వాళ్లకు వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇప్పుడు వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ మేము పెట్టినా ఈ ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. వాటిని కనుక ఇవ్వకపోతే, ఎందుకంటే ఈరోజు జీవో ప్రకారంగా మేము కొత్త పోస్టులు ఇస్తామని చెప్పినారు, అవి పెండింగ్ పెడుతున్నారు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ సిస్టాన్ని పెట్టి ఎన్ని నెలలైనా ఏజెన్సీలు పెట్టి పనిచేయించడమే తప్ప పర్మనెంట్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈ దుస్థితి పోవాలి. ఈ ప్రభుత్వంలో అయినా మున్సిపల్ కార్మికుల్ని ఆదుకొని వాళ్ళ సంక్షేమాన్ని బాగోగులు కూడా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా Telangana municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉంది. నల్గొండ కలెక్టరేట్ ముందు కూడా ధర్నా జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ ఈ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వివిధ మున్సిపాలిటీల్లో స్థానికంగా సమస్యలు పేరుకుపోయినాయి. బట్టలు ఇచ్చే పరిస్థితి లేదు, చెప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా కట్టట్లేరు. కాంట్రాక్టర్లు మధ్యలో ఆగం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, ఏదైనా అనారోగ్యానికి గురైనప్పుడు కానీ హాస్పిటల్కు పోతే ఈఎస్ఐ పనిచేసే పరిస్థితి లేదు. ఇటు తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంబంధించినటువంటి పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పటికీ అనేక చోట్ల ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి పెండింగు స్థానికంగా మున్సిపాలిటీలలో పరిష్కారం కావాల్సిన సమస్యలను వెంటనే పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆ పర్మనెంట్ జరిగే లోపు ఇప్పుడు కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు పేర్ల సంజీవ్. నల్గొండ మున్సిపాలిటీలో నేను గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాను.
నల్గొండ మున్సిపల్ మున్సిపల్ కార్మికులు, రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. మేము ఇరవై సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ఇక్కడ ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా చెల్లించడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు ఈఎస్ఐ పిఎఫ్ బకాయి పడ్డ వేతన బకాయి పండగ సెలవులు పండగ సెలవులు ఇవ్వాలి. వేతనం కూడిన పండగ సెలవులు ఇవ్వాలి. జాతీయ పండుగ జాతీయ సెలవులు, పండగ సెలవులు, ఆదివారం సెలవులు కంటిన్యూగా మాకు అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, హైకోర్టు ఇచ్చిన ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.